నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో కోదండ రామాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరంలోనూ పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని 41 రోజుల పాటు వివిధ మాలధారణ చేసిన స్వాములకు మహా అన్నదాన కార్యక్రమాన్ని అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో మరియు దాతల సహకారంతో ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు చుక్క రాజశేఖర్ సంతోషి, పులి రాంప్రసాద్ శ్రీలత దంపతుల సహకారంతో అన్నదానం నిర్వహించారు.
నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో కోదండ రామాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరంలోనూ పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకొని 41 రోజుల పాటు వివిధ మాలధారణ చేసిన స్వాములకు మహా అన్నదాన కార్యక్రమాన్ని అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో మరియు దాతల సహకారంతో ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు చుక్క రాజశేఖర్ సంతోషి, పులి రాంప్రసాద్ శ్రీలత దంపతుల సహకారంతో అయ్యప్ప, శివ, ఆంజనేయ, భవానీమాత, సుబ్రహ్మణ్య స్వామి తదితర మాలధారణ చేసిన స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని 12వ రోజు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పవిత్ర మాసంలో ఆధ్యాత్మిక భక్తిభావం ఉండటం వల్ల క్రమశిక్షణ, దయాగుణాలు అలవాటు పడతాయన్నారు. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామన్నారు. అందుకు మాలధారణ వేసిన స్వాములు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
గౌరాణి విశ్వాసాని మహాత్మనః
పరిగీతాని తాని దిక్షామి భూతయా
నామ సహస్రస్య వేదవ్యాసో మహర్షో
చంద్రోనస్తు తథా దేవో భగవాన్ దేవకీ
అమృతాంశలోరేయం సత్యర్భేదేనందనః
యథామావృయం తస్య శాంతస్య విజయే విష్ణుం విష్ణుం
విష్ణుం పురుషం మహావిష్ణుం మహావిష్ణుం ప్రభ విష్ణుం మహేశ్వరం
అనేకరూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. అస్య శ్రీ విష్ణాంజలి సహస్రనామ స్తోత్రనామ
శ్రీ నారాయణ దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపవారిణీం నవదుర్గా మహాకాళీ
మహాలక్ష్మీదేవత క్లీం బీజపద నక్షత్రం శక్తిస్తు భువనేశ్వరి అంగన్యాస కరన్యాస దైత్యాది ప్రకీర్తతః.
ధ్యానం వందే పద్మకరాం ప్రసన్న. ఫస్ట్ సారేమో 1000 నామాలు చదివారు.